నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ నూజివీడు నియోజకవర్గ సమితి కార్యదర్శి. నూజివీడు పట్టణంలో ఉన్న పేదలకి పక్కా గృహాలు నిర్మించే దానికోసం గత టీడీపీ ప్రభుత్వం టిడ్కో గృహాలు నిర్మించే ప్రక్రియ ప్రారంభించింది. టీడీపీ ప్రభుత్వం తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టిడ్కో గృహాలని పూర్తిగా నిర్లక్ష్యం చేయటంతో ఈ రోజున అడవిలాగా తలపించే ప్రక్రియ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పైగా అవుతున్నప్పటికీ కూడా నూజివీడు పట్టణంలో ఉన్న టిడ్కో గృహాలని పునర్నిర్మించి అట్లాగే అక్కడ జంగిల్స్ క్లియర్ చేసే బాధ్యత ఏమాత్రం నెరవేర్చే ప్రక్రియ చేయటం లేదు. గృహ నిర్మాణ శాఖ మంత్రులుగా ఉన్న స్వయాన నూజివీడుకి ప్రాతినిధ్యం వహిస్తున్న కొలుసు పార్థసారథి గారు కూడా చివరికి టిడ్కో గృహాల మీద ఎటువంటి చర్యలు చేపట్టడం కానీ, అక్కడ జంగిల్స్ని తొలగించే ప్రక్రియ కానీ ఎటువంటి చర్య చేపట్టడం లేదు. ఈ రోజున అర్బన్ ప్రాంతంలో ఉన్న పేదలు అనేక వృత్తులు చేసుకుంటూ, కూలీనాలి చేసుకుంటూ, జీవనోపాధి చేసుకుంటూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పక్కా గృహాలు ఏదైతే టిడ్కో గృహాలు ఉన్నాయో దాంట్లో సొంత ఇంటిని కలను నెరవేర్చుకున్న దానికోసం ఆనాటి ప్రభుత్వం టిడ్కో గృహాలని ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ రోజున పేదలకి పక్కా గృహం రాలేదు. మరో పక్క ఏంటంటే బ్యాంకుల నుంచి కిస్తీలు కట్టాలని చెప్పి ఒత్తిడి పెరుగుతూ ఉన్నది. మరో పక్క ఈ రోజున నూజివీడు పట్టణంలో ఉన్న పేదలకి అదనమైన భారం, ఇంటి అద్దె కట్టలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఒక పక్క నిత్యావసర వస్తువుల భారం పెరిగిపోతూ ఉంటే మరో పక్క ఇంటి అద్దె కట్టలేక జీవనోపాధికి ఈరోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి పట్టణ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ గారు కానీ, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న కొలుసు పార్థసారథి గారు కానీ టిడ్కో గృహాల మీద కనీసమైన స్పందన లేకుండా పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈ స్థానిక మంత్రి గారుగా ఉన్న కొలుసు పార్థసారథి గారు టిడ్కో గృహాల వైపు వెళ్తూ ఉంటారు కానీ ఈ రోజున టిడ్కో గృహాల స్థితి నేపథ్యం ఎట్లా ఉన్నది అనేది కనీసం చూడకపోవడం అనేది చాలా విచారకరంగా సిపిఐ పార్టీగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న కొలుసు పార్థసారథి గారు వెంటనే జోక్యం చేసుకొని ఈరోజు టిడ్కో గృహాల పునర్నిర్మించే ప్రక్రియ వేగవంతం చేయాలి. అదేవిధంగా అక్కడ ఏదైతే అడవిని తలపిస్తుందో దాని వైపు ఆ అడవిని తీసేసే ప్రక్రియ చేయాలి. మూడో చాలా కీలకమైంది అంటే ఈ రోజున లబ్ధిదారులుగా ఉన్న ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఈ రోజున బ్యాంకుల నుంచి తాకీదులు వస్తూ ఉన్నాయి, బ్యాంకుల నుంచి ఒత్తిడి వస్తూ ఉంది. ఈ ఏదైతే ఈ లబ్ధిదారుల వాటాగా ఉందో ఆ బ్యాంకు కిస్తీల్ని రాష్ట్ర ప్రభుత్వమే లబ్ధిదారుల వాటా కింద జమ చేసి బ్యాంకుల నుంచి లబ్ధిదారులకు వస్తున్న ఒత్తిడి ఈ రోజున దాన్ని తీసేయాలని చెప్పని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఐ డిమాండ్ చేస్తుంది. కాబట్టి నారాయణ గారు కానీ అట్లాగే పార్థసారథి గారు కానీ వెంటనే జోక్యం చేసుకొని టిడ్కో గృహాల మీద స్పష్టమైన ప్రకటన చేయాలి వెంటనే. అదేవిధంగా లబ్ధిదారులుగా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ టిడ్కో గృహాల్ని సొంతం చేసే కలని త్వరగా నెరవేర్చాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది.